ఢిల్లీ జంతర్ మంతర్ నందు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో ఆర్టికల్స్ని అణిచివేసే విధంగా, రాజ్యాంగాన్ని త్రొక్కే విధంగా ఎస్సీల్లో ఉండబడినటువంటి యాభై తొమ్మిది ఉపకులాల్లో ప్రధానంగా మాలామాదిగా రెల్లీల్ని ఏబిసిడీలుగా, గతంలో ప్రస్తుతం ఏబిసిలుగా వర్గీకరించినటువంటి తీరుని మాలమహానాడు రెండు తెలుగు రాష్ట్రాల నుండి ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే అన్నదమ్ములుగా ఉండబడినటువంటి మాలామాదిగలకి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసినప్పుడు రాజ్యాంగంలో కల్పించినటువంటి రిజర్వేషన్ని నేటికి డెబ్బై ఐదు సంవత్సరాలు పైబడి గడుస్తున్న అమలు చేయడంలో పూర్తి స్థాయి వైఫల్యం చెందినటువంటి ప్రజాప్రతినిధులు, ప్రభుత్వాలు నేడు ఉన్న రిజర్వేషన్ని విభజిస్తూ కులాల మధ్య చిచ్చు పెట్టేటటువంటి వైఖరిని రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం మానుకోకపోతే ఖచ్చితంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజాస్వామ్యవాదులు, అంబేద్కర్ వాదులు, మాలలు పెద్ద ఎత్తున తిరగబడతారు. మీ ప్రభుత్వాలను కూకటి వేలతో బెదిరించేటటువంటి రోజులు దగ్గర ఉన్నాయి. నేడు జంతర్ మంతర్లో జరుగుతున్నటువంటి ప్రధానమైనటువంటి నిరసన ధర్నా ముఖ్య ఉద్దేశం రిజర్వేషన్ శాతాన్ని వీలైతే మీరు అన్నదమ్ములు ఉన్న మాలామాదిగలను విడదీయడానికి ఏ ప్రయత్నాలు అయితే చేశారో ఆ ప్రయత్నాల్లో భాగంగా రిజర్వేషన్ శాతాన్ని పెంచండి అని అడుగుతా ఉన్నాం, పదిహేను పర్సెంట్ నుండి ఇరవై ఐదు పర్సెంట్కి. అలాగే దేశవ్యాప్తంగా ఉండబడినటువంటి ప్రభుత్వ సంస్థలన్నీ ఈరోజు ప్రైవేటు సంస్థలు అవుతున్నటువంటి నేపథ్యంలో ఉన్న రిజర్వేషన్సే సరిపోక ఉన్న రిజర్వేషన్స్నే వీరు పూర్తి స్థాయిలో అమలు చేసే దాంట్లో నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్స్ కావాలని అడుగుతా ఉన్నాం. ప్రైవేట్ రంగాల్లో కూడా రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే దళిత ఉద్యోగస్తులలో ప్రమోషన్లో రిజర్వేషన్ని అమలు చేయడంలో పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం చెందినటువంటి ప్రభుత్వాలకు చెప్పపెట్టు ఉండే విధంగా నేడు ఇక్కడ చేస్తున్నటువంటి ధర్నాలో ప్రధానమైనటువంటి భాగం. అలాగే ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి వజ్రాయుధమైనటువంటి చట్టం ఏదైతే ఉందో ఆ చట్టాన్ని నీరుగార్చే దిశగా మనం ఈరోజు మాలామాదిగలు విడదీశారని ఏం చెప్తా ఉన్నామో, మాలామాదిగల రిజర్వేషన్ ఏ విధంగా అయితే కొల్లగొడతా ఉన్నారని చెబుతా ఉన్నామో, దానిలో భాగంగా ఉమ్మడి చట్టం ఏదైతే ఎస్సీ ఎస్టీ యాక్ట్ ఉందో ఆ చట్టానికి కూడా ఈరోజు ఒక అగ్రవర్ణానికి సంబంధించిన వ్యక్తి ఒక దళిత గిరిజనుల మీద దాడి జరిగితే ఈజీగా పోలీస్ స్టేషన్లో ఫార్టీ వన్ ఇచ్చి పంపించేటటువంటి దుస్థితి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో నడుస్తూ ఉందనంటే ఇంతకన్నా దుర్మార్గం, దౌర్భాగ్యం. వేల సంవత్సరాల కింద దళితుల్ని ఊరికి చివర, ఊరికి దూరంగా, కాటికి దగ్గరగా నెట్టివేయబడినటువంటి ఏదైతే పరిస్థితులు ఉన్నాయో అలాంటి